జై శ్రీరామ్. భక్త మహాశయులందరికీ అయోధ్య నగర్ కోదండరామస్వామి సహిత భవానీ శంకర దేవస్థానం తరపు నుంచి భక్తులందరికీ తెలియజేయడం ఏమనగా, మనకి 26 ఫిబ్రవరి బుధవారం రోజు నూతనంగా నిర్మించిన మా దేవస్థానం నందు శివుడి దేవాలయాన్ని నూతనంగా ఏర్పాటు చేసిన సందర్భంగా కళ్యాణం చేయాలని కమిటీ పెద్దలు, గ్రామస్తులు నిర్ణయించారు. ఇప్పుడు మనకి మహాకుంభమేళా జరుగుతున్న కాలంలోనే మహాశివరాత్రి మాఘమాసంలో రావడం మనకి అత్యంత పుణ్యప్రదం కాబట్టి ఆ రోజు 26 ఫిబ్రవరి బుధవారం నాడు ఉదయం పూట నుంచి గణేష్ పూజతో ప్రారంభమై తర్వాత అభిషేకాలు, విశేష కుంకుమార్చనలు జరుగుతాయి. తర్వాత తదనంతరం 6 గంటలకి ఎదుర్కోల కార్యక్రమంతో స్వామివారి కళ్యాణం మొదలవుతుంది, శివపార్వతుల కళ్యాణం. తర్వాత ఎదుర్కోల కార్యక్రమం పూర్తయిన తర్వాత శివపార్వతుల యొక్క కళ్యాణం పూర్తయిన తర్వాత అర్ధరాత్రి లింగోద్భవ కాలానికి రుద్రాక్షలతో 12 గంటల సమయంలో విశేషమైన రుద్రాక్షలతో అభిషేకము, రుద్రాభిషేకాలు ఉంటాయి. కాబట్టి భక్తులందరూ తప్పకుండా మన దేవస్థానానికి విచ్చేసి ఆ రోజు పూజలలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ పరమశివుని అనుగ్రహం పొందాలని కోరుచున్నాము. జై శ్రీరామ్.
అయోధ్య నగరంలో నిర్మించిన ఈ కోదండరామస్వామి దేవాలయం ముందు ఒక విశేషమైన ఈ శివపార్వతి కళ్యాణోత్సవం జరుపుటకు కమిటీ వారు నిర్ణయించినారు. ఈ కార్యక్రమం అందరూ జయప్రదంగా నిర్వహించి జయప్రదం చేయవలసిందిగా ఈ కమిటీ తరఫున మేము కోరుతున్నాము.
ఓం నమ శివాయ. భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి. స్థానికంగా ప్రొద్దుటూరు పట్టణంలో అయోధ్యానగర్ వసంతపేట నందు వెలిసినటువంటి శ్రీ కోదండ రామచంద్రస్వామి దేవాలయం నందు వెలిసినటువంటి శ్రీ భవానీ సమేత పరమేశ్వరుల వారికి శివరాత్రి పర్వదినమందు, అంటే ఈసారి మహాకుంభమేళా కూడా మిళితమై వస్తూ ఉన్నది కాబట్టి శివరాత్రి మహిమాన్వితమైనటువంటి పుణ్యకాలం కాబట్టి ఆ శివరాత్రి పర్వదినం రోజు తెల్లవారుజామునే అంటే 5 గంటల నుంచి ఈ యొక్క దేవస్థానమునందు భవానీ పరమేశ్వరుల వారికి ఇద్దరికీ కూడా ఉదయమే తెల్లవారుజామున 5 గంటల నుంచి గణపతి పూజ, గణపతికి అభిషేకము ప్రప్రథమంగా, తదుపరి మహాన్యాస రుద్రాభిషేకములు పరమేశ్వరునికి, అటు తర్వాత అమ్మవారికి విశేషమైనటువంటి కుంకుమార్చనలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు కమిటీ సభ్యులు. కాబట్టి వీటన్నిటిలో కూడా ఈ భక్త మహాశయులు పాల్గొనవలసినది. అదేవిధముగా తదనంతరం సాయంత్రం వేళ సాయం సంధ్యా సమయమందు 6 గంటల కాలం నుంచి పార్వతీ పరమేశ్వరుల వారికి ఎదుర్కోళ్ళ కార్యక్రమం అనేటువంటిది నిర్వహిస్తూ ఉన్నాము. దానితో ఈ యొక్క కళ్యాణ మహోత్సవం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఎదుర్కోళ్ళ తదనంతరము శ్రీ భవానీ సమేత పరమేశ్వరుల వారికి మహిమాన్వితమైనటువంటి లోక కళ్యాణార్థము కళ్యాణ మహోత్సవం అనేటువంటిది కూడా నిర్వహిస్తూ ఉన్నారు కమిటీ సభ్యులు. కాబట్టి ఇందులో కూడా భక్త మహాశయులంతా కూడా విశేషముగా పాల్గొని ఈ యొక్క కళ్యాణ అనంతరము స్వామివారికి పల్లకీ సేవ, అటు తర్వాత లింగోద్భవ కాలం అందు వరకు కూడా ఈ మహాకుంభమేళా నుంచి తీసుకొచ్చినటువంటి యొక్క జలాదులన్నిటితో కూడా ఈ యొక్క పరమేశ్వరుల వారికి విశేషమైనటువంటి రుద్రాభిషేకములన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి అటు తర్వాత ఇక్కడ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసినటువంటి అల్పాహారాన్ని కూడా స్వీకరించి భక్త మహాశయులందరూ కూడా ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని విశేషముగా స్వామివారి యొక్క కృపను పొందవలసిందిగా భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాము. అదేవిధముగా కమిటీ తరపున కోరడమైనటువంటి విషయం ఏమిటంటే, సమయాభావం వల్ల అందరినీ కూడా భక్తులందరినీ కూడా దగ్గరకు వెళ్ళి కలవలేకపోయినారు కమిటీ సభ్యులు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిన భక్తులందరూ కూడా వారికి తోచిన విధముగా ఈ యొక్క కమిటీ వారికి సహాయ సహకారములు అందించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కూడా భక్తజన సందోహానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఓం నమః శివాయ.
నమస్కారము. కోదండరామస్వామి దేవస్థానము, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు. ఈ నెల 26వ తేదీ మహాకుంభమేళ చివరి రోజు కావడము, అదే విశేషమైన శివరాత్రి కార్యక్రమం కావడం జరిగినది. అందువల్ల మహాశివరాత్రి శివుడు పార్వతి కళ్యాణము 26వ తేదీ సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10:30 వరకు అంగరంగ వైభవంగా నిర్వహించున్నాము. కావున పట్టణ ప్రజలందరూ శివుడు పార్వతి కళ్యాణంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కోదండరామస్వామి దేవస్థానము, ప్రొద్దుటూరు. నమస్కారం.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number 8121153383.